శ్రీకాకుళం నగరంలో డే అండ్ నైట్ కూడలి వద్ద నాగావళి వంతెన నుంచి నిన్న రాత్రి పది గంటలకు భర్తతో గొడవపడి ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఆమెను గుర్తించేందుకు రెండు రోజులుగా గాలింపు చర్యలు చేపట్టినా ఆమె ఆచూకీ లభించలేదు. ఒక పక్క భారీ వర్షాలు పడుతుంటే మరో పక్క తుఫాను ఇబ్బందుల్లో కూడా అధికారులు పనిచేస్తూ అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ, ఎన్డీఆర్ సిబ్బంది ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నట్లు స్థానిక పోలీసు అధికారులు మీడియాకు తెలిపారు.
దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి మించి ఒక మహిళ దూకి ఆ దాదాపుగా పదకొండు గంటల రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో ఒక మహిళ. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది, దీని తలకి పరిస్థితి ఏంటి, దీని ఈ ఈ ఆత్మహత్య గల కారణం ఏంటి?
వీళ్ళది యాక్చువల్గా పిఎన్ కాలనీ అండి.
ఉమ్.
పిఎన్ కాలనీ వెంకటేశ్వర టెంపుల్ దగ్గరలో వీళ్ళ హౌస్. ప్రస్తుతానికైతే వాళ్ళ హస్బెండ్ మేము అడుగుతున్నాము, అసలు ఏం జరిగింది అంటే మీ ఇంట్లో ఉన్న డిస్టర్బెన్స్ ఏంటని అడిగాము.
ఆ.
అతనేమో మాకు ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయండి, మాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయికి పెళ్లి చేసాము, ఇంకొక అమ్మాయికి చేయవలసి ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి పెళ్లి టైంలో ఇంచుమించు త్రీ ల్యాక్స్ వరకు మేము అప్పు చేసాము.
ఉమ్. ఉమ్.
ఆ అప్పులు వెంటనే తీర్చమని మా ఆవిడ కొంచెం అప్పుడప్పుడు ఆమె గొడవ చేస్తుంటుంది.
అవును.
ఆ విషయంలో మేము అందరం గొడవ పడుతూ నిన్న కూడా అట్లాగే చెప్పి ఇదేమో ఆటో డ్రైవర్ అండి, ఆటో వేస్తాను నేను చెప్పింది ప్రస్తుతానికి అలాగే.
ఉమ్. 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 అంటే ఎక్కడికి మీరు ఎక్కడికి ఇచ్చారంటే లేదా స్టేషన్ పిలిపించి విచారించిన ఏమైనా మీకు దాని వల్ల తెలిసింది, ఏమైనా విషయాలు తెలిసి మీరు అంటే ఫర్దర్గా ఆల్మోస్ట్ జరిగి దాదాపు ట్వెల్వ్ అవర్స్ దాటింది కాబట్టి మీరు ఏమైనా సరే ఆ ఉండే ప్రాంతంకి వెళ్ళి ఏమైనా ఎంక్వైరీ చేశారా?
ఇక్కడ ఆయన స్టేషన్ పిలిపించి మాట్లాడడం జరిగిందండి, విషయం తెలుసుకున్నాను.
ఆయన రెసిడెంట్ ఉండే ప్రాంతంకి వెళ్ళి మీరు చూసారా, ఎంక్వైరీ చేశారా?
రెసిడెన్సీ నేను వెళ్ళలేదు కానీ మా ఆఫీస్ వెళ్ళాను, మాట్లాడాను.
ఉమ్.
మాట్లాడిన తర్వాత ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా బాడీ ట్రేస్ చేయడం కోసమనే మనం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాము జనరల్గా. రాత్రి నుంచి కూడా మేము రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా ట్రై చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా టూ బోట్స్ తిరుగుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వీళ్ళు ఇంచుమించు ఇక్కడ నుంచి మన సాయిగిరి వరకు రెస్క్యూ చేస్తున్నారు.
ఓకే.
కానీ ఎక్కడ కూడా బాడీ ఇంతవరకు ట్రేస్ అవ్వలేదు. మ్యాక్సిమంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కానీ
ఆ టైంలో స్టార్ట్ చేసి ఇంతవరకు ఇంచుమించుగా మొత్తం పొన్నాడ బ్రిడ్జ్ దాటి అంతవరకు సెర్చింగ్ చేస్తూనే ఉన్నాము. మాకు ఇంతవరకు బాడీ ట్రేస్ అవుట్ అవ్వలేదు. మాకు సపోర్ట్ గా మా మాది అగ్నిమాపక అగ్నిమాపక సిబ్బంది మొన్న వచ్చి మీరు చేసినప్పుడు రాత్రి పది గంటలకు రాత్రి మీకు ఎన్ని గంటలకు వచ్చినారు?
అంటే అగ్నిమాపక జనరల్గా
మాకు ten thirty quarter eleven ఆ టైం సార్
మరి ఆ మరి ఆ టైంలో అక్కడ సెర్చింగ్ కోసం మీరు ఎందుకు ప్రయత్నించలేదు?
ప్రయత్నించాం సార్. ఈ డౌన్లోకి వచ్చి చెక్ చేసాం సార్.
ఓకే. చెక్ చేయడం కూడా జరిగింది. లైట్లు లైట్లు కూడా తెచ్చి చెక్ చేయడం కూడా జరిగింది. వాటర్ ఫ్లో రాత్రి చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల
ఆ చీకటికి ఆ వాతావరణానికి కొద్దిగా వాతావరణం కూడా అనుకూలించాలి.
వాళ్ళకి దాదాపుగా పదిన్నరకి ఈ విషయం తెలిసిందంటే అప్పటి నుంచి వాటి ప్రయత్నం ముమ్మరంగా చేపట్టారు. దానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా చేపట్టింది. స్థానికంగా మన టి రామారావు గారి పర్యవేక్షణ కూడా జరుగుతుంది. దీని తాలూకా అప్డేట్స్ మళ్ళీ ఇంకొక ఆరు గంటల తర్వాత మీకు మళ్ళీ మీ ముందుకు అప్డేట్స్ ఇవ్వబడుతుంది. Thank you.